విశ్వ విషయం బయటపెట్టిన అమూల్య, శ్రీవల్లి చెంప పగలగొట్టిన రామరాజు. ఇంతకు ఏం జరిగింది అసలు? విశ్వ విషయం అమూల్య బయట పెట్టడమేంటి, శ్రీవల్లి చెంప పగలగొట్టడమేంటి రామరాజు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా అందరూ కూడా సంతోషంగా ఉన్న సమయంలో ఇటు ధీరజు ప్రేమ ఇద్దరు కూడా బయటికి వెళ్ళి పరుగు పందెం పెట్టుకోవాలి అని చెప్పి అనుకుంటారు కదా. సో అలా అనుకున్న వాళ్ళు కాస్త ఇద్దరు బయటికి వెళ్తారు. బయటికి వెళ్ళి పరుగు పందెం పెట్టుకునేసరికి ప్రేమను గెలిపించాలన్న ఉద్దేశంతోటో ఎందుకో మరి ధీరజ్ ఓడిపోతాడు. ఓడిపోయేసరికి నువ్వు ఓడిపోయావు చూసావా అని చెప్పాను కానీ, అవును నేను ఓడిపోయాను, నీతో నేను పరుగు పందెం పెట్టలేను, నువ్వు నిజంగానే పోలీస్ అవుతావు అని చెప్పనేసరికి, ఈ మాట ఇక్కడంటే అన్నావు కానీ ఇంట్లో మాత్రం మనకు ధీరజ్ అని చెప్పాను కానీ ఏమైంది అని చెప్పనేసరికి, మామయ్య నేను పోలీస్ అవుతానంటే మామయ్య గారు ఊరుకుంటారా అని చెప్పాను కానీ ఎందుకు ఊరుకోడు మా నాన్న, మా నాన్న అలాంటి వాడికి ఏమీ ఆంక్షలు పెట్టరు, నిన్ను ఖచ్చితంగా పోలీసును చేస్తాను అని చెప్పి ధీరజ్ అంటాడు. వద్దులే ధీరజ్, జరగని విషయాల గురించి ఎందుకు ఆలోచించడం అనగానే, ఖచ్చితంగా జరుగుతుంది ప్రేమ, నిన్ను పోలీస్ ఆఫీసర్ని చేసే బాధ్యత నాది అని చెప్పి ఇంకా ధీరజ్ కాస్త మాట్లాడతాడు. ఇంకా అలా మాట్లాడిన తర్వాత వల్లి గదిలో కూర్చుని బట్టలు సర్దుకుంటూ ఉంటుంది. సర్దుకుంటూ ఉండేసరికి ఫోన్ వస్తుంది వల్లికి. ఫోన్ రావడంతో ఎవరు ఈ టైంలో ఫోన్ చేస్తున్నారు, అమ్మాయి ఫోన్ చేస్తున్నట్టుందేమో, ఇంకెవరు చేస్తారులే నాకు అని చెప్పి అనుకుంటూ ఉండగానే విశ్వ ఫోన్ చేస్తాడు. ఈ తాడి చెట్టు నాకు ఫోన్ చేస్తున్నాడేంటి, ఇప్పుడు మళ్ళీ నా కొంప ముంచడానికి ఏదైనా చేస్తున్నాడా ఏంటి, నాకు తల మీద కుంపటిలా ఉంది, ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో పడిపోయాను, వీళ్ళు పది లక్షలు ఇచ్చి నన్ను ఎటూ తేల్చుకోలేని స్థితిలో గెంటేశారే, ఇప్పుడు ఫోన్ ఎత్తకపోతే మళ్ళీ మళ్ళీ చేస్తాడేమో అని చెప్పి అనుకుంటూనే ఫోన్ పక్కన పడేస్తుంది. పక్కన పడేసేసరికి మళ్ళీ ఫోన్ వస్తుంది. మళ్ళీ మళ్ళీ అలా ఓ మూడు నాలుగు సార్లు చేసేసరికి అప్పుడు లిఫ్ట్ చేస్తుంది ప్రేమ. ఏంటి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు అనగానే, నేనేమన్నా ఫోన్ అస్తమాను చేతిలో పెట్టుకుని తిరుగుతానా ఏంటి, ఫోను బెడ్రూమ్లో ఉంది, నేను వంటగదిలో ఉన్నాను అని చెప్పాను. కానీ సరే అమూల్య ఏం చేస్తుంది అనగానే, అమూల్య ఏం చేస్తుందో నాకేం తెలుసు, అమూల్య గదిలో ఉంటుంది అని చెప్పాను. కానీ అమూల్య ఏం చేస్తుందో తెలుసుకుని గుడికి తీసుకురా అర్జెంటుగా అని చెప్పనేసరికి, గుడికా ఇప్పుడా అని చెప్పాను. కానీ ఏ ఇప్పుడు టైం ఎంత అయింది, తొమ్మిదే కదా అయింది, అమూల్య ఇంట్లోనే కదా ఉంది, అమూల్యని తీసుకుని గుడికి రా అని చెప్పనేసరికి, ఇప్పుడు అమూల్య వస్తానంటదో రానంటదో అని చెప్పాను. కానీ నువ్వు వెళ్ళి అడగాలి కదా, ఏ మా అత్త దగ్గర పది లక్షలు తీసుకున్నారు కదా, మా అత్తకి చెప్పి పది లక్షలు తిరిగి ఇచ్చేస్తారా చెప్పనా మా అత్తకి అని చెప్పాను. కానీ వద్దొద్దు, నేను వెళ్ళి అమూల్యతో మాట్లాడి తీసుకొస్తాను అమూల్యని అని చెప్పి ఇంకా అమ అమూల్య అని చెప్పనేసరికి ఏంటి వదినా అని చెప్పాను కానీ ఏం చేస్తున్నావు అనగాని ఏమీ లేదు వదినా, ఖాళీయే కదా రీల్స్ చూస్తున్నాను అని చెప్పనేసరికి అవునా గుడికి వెళ్దాం తోడుగా వస్తావా అని చెప్పనేసరికి ఇప్పుడా వదినా అని చెప్పాను కానీ ఆ ఇప్పుడే తొమ్మిదే కదా అయింది వెళ్దాము అని చెప్పాను కానీ సరే వదినా నేను రెడీ అయ్యి వస్తాను అని చెప్పి డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తుంది. వచ్చేసేసరికి ఇద్దరు కూడా బండి మీద బయలుదేరి గుడి దగ్గరికి వెళ్తారు. ఎందుకు వదినా అంత ఇంత అర్జెంటుగా గుడికి వెళ్దాము అన్నావు అనగానే నీకు ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి కదా, అందుకే నీ ఎగ్జామ్స్ కోసమని గుడికి తీసుకొచ్చాను. నువ్వు బాగా పరీక్షలు రాసి మంచి మార్కులు తెచ్చుకుంటే మామయ్య గారు నిన్ను మెచ్చుకుంటారు కదా అమూల్య అని చెప్పాను. కానీ నువ్వెంత మంచిదాని వదినా, నేను ఎగ్జామ్స్ రాయడం కోసం నువ్వు నన్ను గుడికి తీసుకొచ్చావు, నువ్వు చాలా మంచిదాని వదినా అని చెప్పి చెప్తుంది. చెప్పేసేసరికి అవునవును నేను చాలా మంచిదాన్ని అని అందరూ ఇదే మాట అంటారు అని చెప్పాను. కానీ సరే గుడికి వెళ్దామా అని చెప్పాను. కానీ ఒక్క నిమిషం అమూల్య, నేను పూ పూజకు కావాల్సినవన్నీ తీసుకొచ్చి వస్తాను అని చెప్పి అనేసరికి సరే అని ఇంకా అక్కడ నిలబడేసరికి ఈ తాడి చెట్టుగాడు ఎక్కడున్నాడో ఏంటో అని చెప్పి చుట్టూ చూసేసరికి ఇక్కడ ఇక్కడ అని చెప్పి సైగ చేయడంతో వెళ్ళు వెళ్ళు అని చెప్పాను. కానీ చాటుగా ఉండిపోతుంది ఇది. వల్లి కాస్త పక్కకి చెట్టు చాటుకు ఉండిపోయేసరికి వెళ్తాడు. వెళ్ళడంతో హాయ్ అమూల్య అని చెప్పనేసరికి మాట్లాడదు. ఏంటి అమూల్య ఎందుకు నా మీద అంత కోపంగా ఉన్నావు? నేను నీ బావని, నా మేనత్త కూతురువు నువ్వు, అలాంటిది నువ్వు నాతో మాట్లాడొచ్చు, నువ్వు నా మరదలవే అని చెప్పనేసరికి ఏయ్ ఎందుకు వచ్చావు, నువ్వు నాతో మాట్లాడడానికి ఎందుకు ట్రై చేస్తున్నావు అని చెప్పాను. కానీ ఏంటి అమూల్య అలా మాట్లాడతావు, నేను ఇంతకు ముందులా లేను, ఎప్పుడైతే మా ప్రేమ మా ఇంటి నుంచి మీ ఇంటికి వచ్చిందో నాకు మీ కుటుంబం మంచిది అని అర్థమైంది, అందుకనే మీ కుటుంబం మా కుటుంబం కలిసిపోవాలనే కోరుకుంటున్నాను, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పనేసరికి ఏం మాట్లాడదు. ఈ తాడి చెట్టుగాడు ఏం నిర్ణయం తీసుకున్నాడు అని చెట్ అని ఇంకా చాటుగా ఉన్న వల్లి అనుకునేసరికి I love you అమూల్య అని చెప్పాను. కానీ అచ్చు బాబోయ్ వీడు నా కొంప ముంచేశాడు, వీడు ఏంటి ఇలా చేశాడు, అమూల్యకు అసలు వీడి మీద ఎలాంటి అభిప్రాయం లేకుండానే వీడు I love you ఎలా చెప్పేస్తాడు, ఇప్పుడు అమూల్య ఎంత గొడవ చేస్తుందో ఏంటో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉండగానే ఏయ్ ఏం వాగుతున్నావు, నువ్వు నాకు I love you చెప్పడం ఏంటి అని చెప్ అనేసరికి తప్పేముంది అమూల్య, నువ్వు నా మరదలవే కదా, మనిద్దరం వరుస అయిన వాళ్ళమే, మరి ఇందులో ప్రపోజ్ చేయడంలో తప్పు లేదు కదా అని చెప్పనేసరికి తప్పు లేదా, అసలు నువ్వెవడవురా నాకు ప్రపోజ్ చేయడానికి, మీది మా కుటుంబానికి పాతిక సంవత్సరాల నుంచి శత్రుత్వం ఉంది, అలాంటిది నువ్వు నాకు ప్రపోజ్ చేస్తావా, అస్సలు ఊరుకోను అని చెప్పనేసరికి ఇది మళ్ళీ పెద్ద గొడవ అయ్యేటట్టుంది అని చెప్పి అమూల్య అనుకుంటూ కొబ్బరికాయ పట్టుకుని వస్తుంది. చూడొదినా అని చెప్పాను కానీ ఏమైంది అని చెప్పాను కానీ ఏం లేదు ఏం లేదు అని చెప్పి వాడు కాస్త వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి అమ్మయ్య అని చెప్పి అనేసరికి గుళ్ళోకి వెళ్దామా వదిన, నాకు ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండాలని అనిపించట్లేదు, లేదా ఇంటికి వెళ్ళిపోదామని కానీ లేదు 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 వెళ్దాము, ఇంత దూరం వచ్చాక వెళ్ళకపోతే బాగోదు అని చెప్పి లోపలికి వెళ్ళి ఇంకా దండం పెట్టుకుంటుంది. ఈ అమూల్య ఇక్కడతో ఈ విషయాన్ని వదిలిపెట్టేస్తే బాగుండు అని చెప్పి అనుకుంటూనే ఇంకా గుళ్ళోకి వెళ్ళి నమస్కారం చేసుకున్న తర్వాత ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసేసరికి ఇంట్లో గదిలో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది అమూల్య. ఏడుస్తూ ఉండేసరికి అది కాస్త ప్రేమ గమనిస్తుంది. గమనించడంతో ప్రేమ వెళ్ళి ఏమైంది అమూల్య, ఎందుకు ఏడుస్తున్నావు అనగానే వదిన అంటూ పట్టుకుని ఏడుస్తుంది. ఏమైంది అని చెప్పాను కానీ ఉదయం వల్లి వదిన నన్ను గుడికి తీసుకువెళ్ళింది అని చెప్పనేసరికి గుడికి తీసుకువెళ్తే ఏడుస్తారా ఎవరైనా అని చెప్పాను కానీ కాదు వదిన, అక్కడ మీ అన్నయ్య విశ్వక్కొచ్చాడు అని చెప్పనేసరికి మళ్ళీ వచ్చాడా వాడు, ఇప్పుడేం చేయమన్నాడు అని చెప్పాను కానీ I love you చెప్పాడు అని కానీ ఏం మాట్లాడుతాం అమూల్య అని చెప్పనేసరికి అవును వదిన విశ్వక్కొచ్చి I love you చెప్పాడు అనగానే గుడికి అసలు నిన్ను ఒంటరిగా ఎవరు వెళ్ళమన్నారు అనగానే ఒంటరిగా వెళ్ళలేదు వదిన, వల్లి వదిన కూడా వచ్చింది నాతో పాటు అనగానే మరి ప్రపోజ్ చేసినప్పుడు వల్లి నీ పక్కనే ఉందా అని చెప్పనేసరికి లేదు వదిన దూరంగా ఉంది అని చెప్పనేసరికి కావాలని చేస్తున్నట్టుంది, చెప్తాను దీని పని అని చెప్పి నిన్ను ఇంతకు ముందు గుడి దగ్గర జాతర దగ్గరికి తీసుకువెళ్ళింది ఎవరు అంటే వల్లి అస్తమాను నిన్ను పక్కకు తీసుకువెళ్ళిన ప్రతిసారి కూడా వచ్చి మా అన్నయ్య నీతో మాట్లాడుతున్నాడు కదా అని చెప్పాను. కానీ అవును వదిన, వల్లి వదిన వచ్చి పక్కకు తీసుకెళ్ళినప్పుడు లేకపోతే బయటకు తీసుకువెళ్ళినప్పుడే వచ్చి మాట్లాడుతున్నాడు, నువ్వు కరెక్ట్గా ఇదెలా చెప్తున్నావు వదిన అని చెప్పాను. కానీ అంతా నాకు తెలుసులే కానీ నేను ఒక పని చెప్తాను చేస్తావా అని చెప్పనేసరికి ఏంటొదినా అని చెప్పాను. కానీ ఈ విషయం అందరిలోనూ మీ నాన్నకి చెప్పేసేయ్, అప్పుడే నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, లేదా రేపు అన్న రోజున మా అన్నయ్య ఏదైనా చేయడానికి వెనకాడడు, ఆ తర్వాత నువ్వు మీ నాన్నకు తెలిసిపోతుందేమోనన్న భయంతో తొందరపాటు నిర్ణయం ఏదైనా తీసుకుంటే మాత్రం చాలా కష్టం. నీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కానీ ఏదో ఒక అవసరానికో లేదంటే ఏదో రకంగా నువ్వు మాకు సమాచారం ఇవ్వాలి అని చెప్పనేసరికి సరే వదినా అని చెప్పనేసరికి ముందు వెళ్ళి మామయ్య గారితో చెప్పేసాయి అని చెప్పాను. కానీ నాన్న నాన్న అని చెప్పి హాల్లో ఉండగానే వెళ్తుంది. అచ్చిబాబోయ్, ఈ అమూల్య ఎందుకు మామయ్య గారిని పిలుస్తుంది, కొంప ముంచి ఆ తాడి చెట్టు గురించి చెప్పేస్తుందా ఏంటి అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. టెన్షన్ పడుతూ ఉండగానే ఏంటి అమూల్య అని చెప్పాను. కానీ నేను మీతో ఒక విషయం చెప్పాలి నాన్న అని చెప్పనేసరికి నాతోట దేని గురించి అమ్మా చెప్పు అని చెప్పనేసరికి అది అది అని చెప్పాను కానీ చెప్పమ్మా అని చెప్పాను కానీ ఆ విశ్వ నన్ను ఏడిపిస్తున్నాను నాన్న, ప్రతిసారి వల్లి వదిన నన్ను పక్కకు తీసుకువెళ్తుంది, వల్లి వదిన పక్కకు తీసుకువెళ్ళిన ప్రతిసారి వాడు నన్ను ఏడిపిస్తున్నాడు. ఈ రోజుకి ఈ రోజు కూడా గుడి దగ్గరికి వెళ్ళామా, వల్లి వదిన పువ్వులు తీసుకురావడం కోసం వెళ్ళింది, ఈ లోపు వాడు వచ్చి నాతో ఫైట్ చేసి మరీ నాతో నాతో వాదించి I love you చెప్తున్నాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వల్లి అయితే. అచ్చి బాబో ఈ అమూల్య చెప్పేసింది, ఇంకా నా పని అయిపోయినట్టే అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఏం మాట్లాడుతున్నావమ్మా, వల్లి పక్కకు తీసుకెళ్ళిన ప్రతిసారి విశ్వక్ నీకు I love you చెప్పడం ఏంటి అనగానే అవును నాన్న, నేను అందరితో పాటు ఉంటానా, ఏం మాట్లాడరు, కానీ నేను ఎప్పుడైతే వల్లి అక్కతో పక్కకు వెళ్తూ ఉంటానా అప్పుడు మాత్రమే మాట్లాడతాడు, అప్పుడు మాత్రమే వస్తాడు. అదే ఈ వేళ కూడా అలాగే జరిగింది. ముందు వల్లి అక్క మాట్లాడింది, వల్లి అక్క నేను వెళ్ళామా, వల్లి వల్లి వదిన నేను వెళ్ళామా, వదిన కాస్త పక్కకు వెళ్ళింది. అప్పుడు విశ్వక్ వచ్చాడు. విశ్వక్ వచ్చిన తర్వాత వదిన బయలుదేరదామా అని చెప్పి వెనక్కి వెళ్ళి విశ్వక్ ఏదో చిన్న కాగితం ముక్కిచ్చింది. అంతే, ఇంకా అంతకు మించి నాకేం తెలీదు అని చెప్పనేసరికి ఇంకేం తెలీదు, కొంప ముంచేసావు కదా, మొత్తం విషయం చెప్పేశావు కదా, ఇప్పుడు మా మా ఇప్పుడు మామయ్య గారు అడిగితే నేను ఏం సమాధానం చెప్పాలో అర్థం కాని స్థితిలోనే నన్ను పడేశావు అంటూ మాట్లాడుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది వల్లి అయితే. వల్లి వల్లి అంటూ పిలిచేసరికి ఏంటి మామయ్య గారండి అని చెప్పాను కానీ అసలు అమూల్యను నువ్వెందుకు బయటకు తీసుకెళ్తున్నావు, ఈ మధ్యనే ఎక్కువగా నువ్వు అమూల్యతో కనిపిస్తున్నావు, అమూల్యతో మాట్లాడుతున్నావు, ఏంటి అమూల్యను నువ్వు ఎందుకు బయటకు తీసుకువెళ్తున్నావు అని చెప్పనేసరికి అది కాదు మామయ్య గారండి అని చెప్పాను కానీ చెప్పు అని చెప్పనేసరికి అచ్చి బాబోయ్ మామయ్య గారండి, నేను నేను అమూల్యని మామూలుగానే మామూలుగానే గుడికి తీసుకువెళ్ళానండి అని చెప్పాను కానీ లేదు లేదు, నీ మనసులో వేరే ఉద్దేశం ఉంది, అమూల్యను నువ్వు మామూలుగా గుడికి తీసుకువెళ్ళట్లేదు, నువ్వు ఈ మధ్యన అమూల్యతో ఎక్కువ మాట్లాడడం నేను గమనిస్తూనే ఉన్నాను. సర్లే అమూల్యతో ఎవరితో అంత గమ్మున కలవదు, కలిసింది మాట్లాడుతుంది కదా అని నేను ఇక పెద్దగా పట్టించుకోలేదు అని చెప్పనేసరికి ఈలోపు ఫోన్ మోగుతూ ఉంటుంది. విశ్వ అదే సమయానికి ఫోన్ చేస్తూ ఉంటాడు, ఇంటి దగ్గర అమూల్య పరిస్థితి ఏంటి అని అడగడం కోసం. ఫోన్ చేసేసరికి ఫోన్ చేతిలోనే ఉండి కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంకా వల్లి అయితే ఎవరు ఫోన్ చేస్తున్నారు అని చెప్పాను కానీ ఎవరు లేరు ఎవరు లేరు మామయ్య గారండి అని చెప్పనేసరికి మళ్ళీ ఫోన్ వస్తుంది. మళ్ళీ ఫోన్ వచ్చేసరికి ప్రేమ కాస్త ఫోన్ లాక్కుని ఎవరక్క ఫోన్ చేస్తున్నారు అని చెప్పాను కానీ తాడి చెట్ట తాడి చెట్టు ఎవరు, ఇది మా అన్నయ్య నెంబర్ కదా అని చెప్పి అని స్పీకర్ ఆన్ చేస్తుంది. స్పీకర్ ఆన్ చేసేసరికి ఏంటి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తడం లేదు, అమూల్యకు నేను లవ్ చేశాను లవ్ I love you చెప్పాను కదా, అమూల్య ఏమన్నా గొడవ చేస్తుందా, ఇంట్లో ఏమైనా చెప్తుందా? అమూల్య మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో చెప్పడానికి వీల్లేదు. చెప్తే నా గురించి మీకు తెలుసు కదా, మీరు పది లక్షలు తీసుకున్న విషయం మాత్రం బయటికి వచ్చేస్తుంది. లేదా మీ అమ్మ నిన్ను ఇక్కడ నాతో మాట్లాడమని మీ అమ్మే కదా డీల్ చేసింది, మీ అమ్మకే ఫోన్ చేసి చెప్తాను. ఈసారి నేను ఎప్పుడు ఫోన్ చేసినా కానీ నువ్వు ఫోన్ ఖచ్చితంగా లిఫ్ట్ చేయాలి అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటి వల్లి, ఏంటిదంతా? ఆ విశ్వగాడితో నా కూతుర్ని ఎందుకు కలపాలనుకుంటున్నావు? వాడు ఎందుకు I love you చెప్పాడు? దీని వెనక ఏదో గూడు పుటాని ఉంది, చెప్తావా చెప్పవా? మీ అమ్మ ఎందుకు ఇందులో ఇన్వాల్వ్ అయ్యింది? మీ అమ్మకు పది లక్షలు ఇచ్చారంట, ఏంటి పది లక్షల విషయం ఏంటి చెప్పు వల్లి అని చెప్పనేసరికి అచ్చు బాబోయ్ మామయ్య గారండి అని చెప్పాను. కానీ చెప్పు వల్లి అక్క, అసలు అమూల్యని ఎందుకు బయటికి తీసుకువెళ్తున్నావు? అమూల్యను మా అన్నయ్యని ఎందుకు కలపాలనుకుంటున్నావు? మొన్న కూడా మా అన్నయ్య బండి మీద అక్కడ వెయిట్ చేస్తూ ఉంటే నీకు డ్రింక్ కావాల్సి వచ్చి అమూల్యని పంపించడానికి ప్రయత్నించావు. సరైన సమయానికి నేను చూశాను కాబట్టి అమూల్య బయటికి వెళ్లకుండా నేను ఆపేశాను. లేదంటే అమూల్య బయటికి వెళ్ళుంటే అమూల్య తిరిగి వచ్చేంత వరకు ఎంత కంగారు పడాల్సిన పరిస్థితి వస్తుంది. మా విశ్వ అన్నయ్య గురించి నీకు తెలీదు వదిన, వాడు పైకి మంచి వాళ్ళ కనిపించినా లోపల మాత్రం చాలా సాడిస్టోడు. వాడి మాటలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు నమ్మొద్దు, మోసపోతావు వదిన. వాడు తప్పు చేశాడు, వాడు అమూల్యకు I love you చెప్పి చాలా పెద్ద తప్పు చేశాడు. ఈ విషయాన్ని ఇంతటితో వదిలేకూడదు నాన్న, ఈ విషయాన్ని గట్టిగా పట్టుకోవాలి. ఇది ఇక్కడితో వదిలించేసుకోకపోతే, అందరి ముందు బయట పెట్టకపోతే మళ్ళీ ఇదే విషయం జరుగుతుంది అని చెప్పాను. కానీ అవును నాన్న, ఆ తాడి చెట్టును చూస్తుంటే నాకు భయం వేస్తుంది. వాడు నా దగ్గరకు వచ్చి I love you చెప్తే నాకు ఒక్కసారిగా చాలా పట్టరానంత కోపం వచ్చింది నాన్న అని చెప్పనేసరికి, నువ్వేం బాధపడకమ్మా నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా వల్లి అని చెప్పాను. కానీ మామయ్య గారండి అని చెప్పాను. కానీ నీకు ఇదే చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాను, ఇంకొక్కసారి నా కూతురు జోలికి వచ్చావే అనుకో అనగానే అది అది అని చెప్పి అనగానే ఆ విశ్వ విశ్వ మంచివాడే కదా మామయ్య గారండి అని చెప్పనేసరికి ఏంటి విశ్వ మంచివాడా అంటూ భుజం మీద చేయి వేసి ముందుకు తిప్పి చెంప పగలగొడుతుంది. ఇంకా చెంప పగలగొడతాడు రామరాజు అయితే. ఎవండి అని చెప్పాను కానీ ఒక్క నిమిషం, ఏంటి వాడు మంచివాడా అలా అని వాడే చెప్పాడా అంటే కావాలని అమూల్యను ట్రాప్ చేసి వాడి ఇంటి నుంచి ఇద్దరు నా ఇంటికి వచ్చారు కాబట్టి వాడు కూడా నా ఇంటి నుంచి అమూల్యను తీసుకువెళ్ళడం కోసం ఆ భద్రావతి వీడు కలిసి ప్లాన్ చేశారన్నమాట.
ఇప్పుడు నాకు అంతా అర్థమవుతుంది, అంటే కావాలనే ప్లాన్ చేశారు అని చెప్పనేసరికి అచ్చు బాబోయ్ అలా కాదు మామయ్య గారండి అని చెప్పనేసరికి ఇంకా వల్లి నువ్వింకేం చెప్పకు, నాకు మొత్తం అర్థమైపోయింది. వాడు కావాలని ఇదంతా ప్లాన్ చేసి ప్లాన్ ప్రకారమే అమూల్యను ట్రాప్ చేశాడని క్లియర్గా అర్థమైపోయింది. అమూల్య ఎట్టి పరిస్థితుల్లో వాడు ట్రాప్లో మాత్రం ఇరుక్కోవద్దమ్మా అని చెప్పాను. కానీ నాన్న నేను నీ కూతుర్ని నాన్న, నేను వాడి ట్రాప్లో ఎందుకు ఇరుక్కుంటాను? గత పాతిక సంవత్సరాలుగా వాళ్ళు ఎంతలా మిమ్మల్ని అవమానపరుస్తున్నారో నా కల్లారా చూసిన తర్వాత కూడా నేను ఎలా ఊరుకుంటాను అంటూ మాట్లాడేసరికి అది కాదు మామయ్య గారు అది కాదు మామయ్య గారండి అని చెప్పాను. కానీ రెండు కుటుంబాలు కలుస్తాయి అన్నారు అని చెప్పాను. కానీ చూడు ప్రే వల్లి, నీకు అసలు కొంచెం కాకపోతే కొంచెమైనా బుర్రుందా? రెండు కుటుంబాలు కలుస్తాయి అన్న వాళ్ళు ఏం చేయాలి? సరాసరి మా ఇంటికి వచ్చే పెళ్లి సంబంధం అడగాలి కదా. మరి మధ్యలో ఈ నర్మదా ప్రేమలను ఎందుకు ఇన్వాల్వ్ చేశారు? అసలు నర్మదా ప్రేమ ఎందుకు చెయ్యాలి అని చెప్పనేసరికి అదేంటి అక్కడి నుంచి ఇద్దరు ఆడవాళ్ళని నా ఇంటికి తీసుకొచ్చానని చెప్పి ఆ భద్రావతి ఆ విశ్వగాడు ఇద్దరూ కలిసి ప్లాన్ చేసి ఇదంతా చేశారు. ఒకవేళ అమూల్యను ఆ ఇంటి కోడలుగా చెయ్యాలి అనుకుంటే వాళ్ళే సరాసరి తాంబూలాల పళ్ళాలతో ఇంటికి రావాలి కదా. ఇంటికొచ్చి మా మనసులో ఎలాంటి దురుద్దేశం లేదు, మేమిద్దరం కలిసిపోయాము, మా ఇంట్లో ఎలాంటి సమస్యలు లేవు, అదే కదా బావ నీ సమస్య అని చెప్పి సారీ అదే విశ్వగాడి సమస్య. అందుకోసమనే అమూల్యను ట్రాప్ చేసి అమూల్యను పెళ్లి చేసుకోవడానికి ఇంత పెద్ద స్కెచ్ చేశాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇప్పుడు నన్ను చెంపదెబ్బతో వదిలేశారు, ఆ విశ్వగాడికి ఎలాంటి శిక్ష విధిస్తారో అని చెప్పి అనుకుంటూనే విశ్వక్ దగ్గరికి వెళ్తాడు. విశ్వ ఒరే విశ్వ విశ్వ అంటూ గుమ్మం ముందు పిలుస్తాడు. ఏంటి అని చెప్పాను. కానీ నా కూతురికి ఎవడ్రా I love you చెప్పాడు? ఆ నా కూతురు అంటే ఏమనుకున్నావు? ఈ రామరాజు కూతురు. నా కూతురికి నువ్వు I love you చెప్తావా? నీకు వేరే అమ్మాయిలు ఎవరు దొరకలేదా నా కూతురికి I love you చెప్పడానికి అనగానే అదేంటి మామయ్య, నీ కూతురు నా మరదలు కాదా? తనకు I love you చెప్పకూడదా? నేను అమూల్యాన్ని ఇష్టపడుతున్నాను. నా చెల్లెల్ని ధీరజ్ గాడు ఎలా పెళ్లి చేసుకున్నాడో ధీరజ్ గాడి చెల్లెల్ని కూడా నేను అలానే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. అందుకోసమనే కదా అమూల్యను ప్రేమిస్తున్నాను అని చెప్పాను. మరి నువ్వేంటి మామయ్య ఇలా తప్పుగా అర్థం చేసుకుంటున్నావు అనగానే ఇంకా చాలరాని నంగనాచి కబుర్లు. నువ్వు అమూల్యను ప్రేమిస్తున్నావా? నువ్వు ఎందుకు అమూల్యను ప్రేమిస్తున్నట్టు నటిస్తున్నావో నేను చెప్పనా? నేను మీ కుటుంబాన్ని మోసం చేశానందుకు, మీ కుటుంబం నుంచి మీ అత్తను అలాగే ధీరజ్ గాడు ప్రేమను తీసుకొచ్చేసినందుకు నువ్వు మా మీద కక్ష పెంచుకున్నావు. ఆ కక్ష పెంచుకుని ఆ కక్షను తీర్చుకోవడం కోసమే అమూల్యను ట్రాప్లోకి దించావు. అమూల్య ఖచ్చితంగా నేను చెప్పినట్టే వింటుంది, నా ప్రేమకు ఖచ్చితంగా లొంగుతుంది, లొంగేటట్టుగా నేను చేస్తాను. ఈ రోజు కాకపోతే ఇంకో రోజు, ఇంకో రోజు కాకపోతే ఆ పై రోజు, ఎట్టి పరిస్థితుల్లో అమూల్యను మాత్రం నేను వదులుకోను. అమూల్య అంటే నాకు చాలా ఇష్టం మామయ్య, నేను మాత్రం అమూల్యను వదులుకోను, అమూల్య ప్రాణం అని చెప్పనేసరికి, ఒరే నువ్వు నీ నంగనాచి వేషాలు చాలు అని చెప్పి మీ బాబు ఎక్కడున్నాడు అనగానే, ఏంట్రా ఏంటి నోరు లేచి మాట్లాడుతున్నావు, ఆడపిల్ల తండ్రివని నీకు అర్థం కావట్లేదా అనగానే, మీరు మా వియ్యంకులా ఏంటి, ఆడపిల్ల తండ్రిని అని నేను ఆలోచించడానికి నీకు నాకు ఏం సంబంధం ఉంది? ఏం సంబంధం లేనప్పుడు నీ పని నువ్వు చూసుకో, నా గురించి నువ్వు ఆలోచించవలసిన అవసరం లేదు. అమూల్య గురించి నువ్వు అస్సలు ఆలోచించకు, అమూల్యకు నీకు ఎలాంటి సంబంధం లేదు. చూడు వల్లి, నీకు ఇదే చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాను, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి వేషాలు కనుక వేసావే అనుకో, నేను మాత్రం నిన్ను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను, నిన్ను ఇక్కడి నుంచి దూరం పంపించేయడానికి కూడా వెనకాడను, తర్వాత నీ ఇష్టం అని చెప్పనేసరికి ఒక్కసారిగా ఇంకా ఎవరూ ఏం మాట్లాడకపోవడంతో వల్లి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఒరే చందు, వాళ్ళు ఎలాంటి వాళ్ళో చెప్పరా వల్లికి, వాళ్ళు మంచి వాళ్ళు అని వల్లి అనుకుంటుంది. వాళ్ళు మంచి వాళ్ళు కాదు, ముంచేవాళ్ళు అన్న విషయం వల్లి తెలుసుకోలేకపోతుంది. నువ్వైనా వల్లికి చెప్పి తను అమూల్య విషయంలో ఎలాంటి తప్పు చెయ్యొద్దని, అమూల్యకు మన కుటుంబానికి అమూల్య ఉన్న ఒక్కగానొక్క ఆడపిల్లని, ఆడపిల్ల పెళ్ళి చాలా వైభోగంగా చేయాలని ఆలోచిస్తున్నానని, చదువుకోనన్న చక్కగా చదువుకో అని చెప్పి ఇంకా అమూల్యకు కాస్త చెప్పి ఇంకా రామరాజు అయితే వెళ్ళు, లోపలికి వెళ్ళు, ఇంకొకసారి ఇలాంటిది ఏదైనా చేస్తే అప్పుడు నాకు చెప్పు అని చెప్పి చెప్తాడు. చెప్పేసేసరికి ఇంకా లోపలికి వెళ్ళిపోయింది అత్త. ఏంటి వల్లి ఏంటిదంతా, నా చెల్లెలకి వాడికి ముడిపెట్టాలని చూడడం ఏంటి, వాడు ఎలాంటి వాడో నీకేమైనా తెలుసా ఏంటి, తెలియనప్పుడు నువ్వు అలాంటి వేషాలు వెయ్యకు. అది కాదండి అని చెప్పనేసరికి అవన్నీ పెద్దవాళ్ళు చూసుకుంటారు, పెద్దవాడిగా మా నాన్న చూసుకుంటాడు, నీకేవైనా ఇలా చేయాలనిపిస్తే మా నాన్నతో ఒక మాట చెప్పాలి కదా. అమూల్య మా నాన్న దాటిన గీ గీసిన దాట దాటదు, మా నాన్న ఎంత చెప్తే అంత అమూల్యకు. ఆ విశ్వగాడు ప్రపోజ్ చేస్తే అమూల్య మళ్ళీ తిరిగి ప్రేమిస్తుంది అనుకుంటున్నావా? ఎట్టి పరిస్థితుల్లో ప్రేమించదు. ఎందుకంటే మా నాన్న ఎవరిని చేసుకోమంటే వాళ్ళని చేసుకునే మనస్తత్వం అమూల్యది. ఎట్టి పరిస్థితుల్లో అమూల్య ఎవరిని ఇష్టపడదు, అది అర్థం చేసుకో. అమూల్య విషయంలో జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. చూడు వల్లి, ఇంకొకసారి అమూల్య విషయంలో నువ్వు ఇంటర్ఫీర్ అయితే చాలా ప్రమాదంలో పడతావు. తర్వాత నీ ఇష్టం, అంతా నీ మంచి కోసమే చెప్తున్నాను అని చెప్పి చందు వార్నింగ్ ఇస్తాడు. అచ్చిబాబో, ఇలా జరిగిందేంటి? ఇదంతా అమ్మ వల్లే. అమ్మ వాళ్ళని ఇక్కడికి రమ్మని చెప్పలేదు. చెప్తే గనక అమ్మకు కూడా వార్నింగ్ పడిపోయి ఉండేది. ఈ విషయం అర్జెంటుగా అమ్మ వాళ్ళకి చెప్పాలి అని చెప్పి వెంటనే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్తుంది. అచ్చిబాబో, ఇంత జరిగిందా, అలా ఎలా దొరికిపోయావే అనగానే, దొరికిపోకపోతే ఏం చేస్తాను, ఆ విశ్వగాడు ఏదో మాట్లాడుతూ అంటే మాట్లాడతాడు అంటే I love you చెప్పేశాడు, ఏం చేయమంటావు, అందుకే నాకు భయం వేసింది. ఆ వాడు కాస్త I love you చెప్పడంతో అమూల్య కాస్త వచ్చి ఇంట్లో చెప్పేసింది. ఇంకే ఉంది, అంతా రచ్చ రంబోలే జరిగింది. ఎదిరింటి వాళ్ళతో కూడా గొడవ పడ్డారు. ఇంకా వాళ్ళతో కూడా మామయ్య గట్టిగానే సమాధానం చెప్పాడు, ఇంకెప్పుడు అమూల్య జోలికి రావద్దని. ఇప్పుడు ఆవిడ డబ్బులు ఇమ్మని అడుగుతుందేమోనే అని చెప్పనేసరికి, ఏమో అమ్మా నాకేం తెలీదు, నేను పెళ్ళికి ముందే డబ్బులు తీసుకురాను అని చెప్పినప్పుడే నువ్వు నా మాట వినిపించుకోకుండా తీసుకురా అని చెప్పావు. తీరా మోసి డబ్బులు తీసుకొచ్చాక ఇప్పుడు ఏమో అప్పు తీరిపోయిందంటే బావ కూడా సరిగ్గా నాతో మాట్లాడడం లేదు, అంతా నీ వల్లే, నా కాపురాన్ని నువ్వే చెడగొట్టేటట్టు ఉన్నావమ్మా అని చెప్పనేసరికి, అదేంటి వల్లి అలా మాట్లాడతావు, నువ్వు సంతోషంగా ఉండాలనే కదమ్మడు మేము ఇదంతా చేసింది అనగాని, ఏం సంతోషం నాన్న, నేను సంతోషంగా ఉండాలని మీరు ఇదంతా చేశాను అంటున్నారు, నాకు సంతోషం ఎక్కడ మిగిలిస్తున్నారు, అంతా మీరే ఆవిరి చేసేస్తుంటేను. ఇప్పుడు ఈ వంక పెట్టుకుని బావ మళ్ళీ కొన్ని రోజులు నాతో మాట్లాడడం మానేస్తాడు. ఇంకప్పుడు నా పరిస్థితి ఏంటో ఎప్పటికీ అర్థం కాదు. ఏంటో అందరి విషయాల్లో తల దూరిస్తే అటు తిరిగి ఇటు తిరిగి నా తల ఎటు పెట్టుకోవాలో అర్థం కాని పరిస్థితిలో అయిపోయింది. ఇప్పుడు అమూల్య విషయంలో నేను తల దూర్చినందుకు గాను ఇంట్లో వాళ్ళంతా నన్ను ఒక డబ్బు కోసం ఏదైనా చేసే మనిషిలా చూస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు నాకు విలువనిస్తారా? ఎట్టి పరిస్థితుల్లోనూ ఇవ్వరు. ఏటో అమ్మ అన్నీ ఇలాంటి పిచ్చి పనులే చేసి నా కొంప ముంచుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది వ ప్రేమ అయితే, సారీ వల్లి అయితే. ఇంకా విశ్వక్ అయితే ఇప్పుడు ఏం చేద్దాము అని చెప్పాను కానీ మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తాను ఏమో, ఈసారి పడితే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తున్నానని పడితే ఖచ్చితంగా ఏం చేస్తారు, ప్రేమిస్తున్నాను అని చెప్తాను. ప్రేమించడం తప్పని వాళ్ళు ఏమీ చెప్పలేరు కదా, ఎందుకంటే వాళ్ళింట్లోనూ ప్రేమ పెళ్ళిళ్ళు ఉన్నాయి కదా. ఏం చేయలేడో రామరాజు. ఎట్టి పరిస్థితుల్లోనూ అమూల్యను వదిలిపెట్టనత్తా, నీకు ఇచ్చిన మాట ప్రకారం అమూల్యను పెళ్లి చేసుకుని నీ ఇంట్లో అడుగుపెట్టి చిత్రహింసలు పడేటట్టు చేస్తాను అని చెప్పి ఇంకా విశ్వ అయితే అంటాడు. మరి నెక్స్ట్ ఏం ప్లాన్ చేస్తాడు? ఇప్పుడైతే అమూల్య చెప్పేసింది, మళ్ళీ మళ్ళీ అలానే ట్రై చేస్తే చెప్పకుండా ఉంటుందా? చెప్పేస్తే విశ్వ పరిస్థితి ఏంటి? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో ముందుగా చూడగలుగుతారు. Thank you for watching.